ఆ యవనస్తుడు వచ్చాడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర. ఆ యవనస్తుడు వేసుకున్న బట్టలను చూసి, ఆ యవనస్తుడు వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ చూసి, ఆ యవనస్తుడు ధరించిన ఆభరణాలు చూసి యేసుక్రీస్తు ప్రభువారు కనిపెట్టేశారు, ఇతడు చాలా ధనవంతుడు అని యేసుక్రీస్తు ప్రభువారు ఆలోచించి ఆ యవనస్తుడు అంటాడు, అయ్యా పరలోకం వెళ్ళాలంటే నేనేం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు ధర్మశాస్త్రం అంతా చెప్పాడు, ధర్మశాస్త్రం అంతా పాటించాడు. దేని ద్వారా? క్రియల ద్వారా, కానీ విశ్వాసముతో కాదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఆ వ్యక్తి చూసి అంటున్నాడు, నీకు ఒకటి కొదువై ఉంది. ఆ యవనస్తుడు అంటాడు, ఏంటా కొదువా? నేను చెయ్యని ధర్మకార్యాలు లేవు, నేను చెయ్యని మంచి కార్యాలు లేవు, నాకు ఇంకా కొదువు ఉందా? ఒకటి నేను చేయలేదా? ఏంటది? యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, నీ ఆస్తిని అమ్మేసి పేదలకిచ్చే, నీ ఆస్తిని అమ్మేసి పేదలకిచ్చే. నువ్వు ధనమును చూసి గర్విస్తున్నావు, ఆ ధనాన్ని ప్రజలకు విడిచిపెట్టి నన్ను వెంబడించు, నాతో రా, నేనే మార్గమై ఉన్నాను. ఆ పరలోకానికి వెళ్ళగలిగే దారి నా ఒక్కడికే తెలుసు, ఇంకెవరికి తెలీదు. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నేనే మార్గం పరలోకానికి వెళ్ళడానికి.